2000 సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ దేశంలో అతిపెద్ద టెలికాం రంగ సంస్థగా ఫార్మ్ చేయబడింది. ఈ రోజుకి 25 సంవత్సరాలు గడుపుకుంటుంది. ఇందు సందర్భంగా బిఎస్ఎన్ఎల్ కర్నూలులో ర్యాలీ నిర్వహించబడింది. విశేషంగా బిఎస్ఎన్ఎల్ తమ 4G సేవల్ని కర్నూలు జిల్లా వ్యాప్తంగా ప్రారంభించబడింది. బిఎస్ఎన్ఎల్ 4G సేవలు దేశంలో తయారు చేయబడిన టెక్నాలజీతో అందరికీ అందుబాటులో ఉండడానికి వస్తున్నాయి. దేశంలో మేక్ ఇన్ ఇండియా ఆధారంగా భారతదేశంలో స్వయంగా తయారు చేయబడ్డ 4G సేవలు అతి తక్కువ ధరలో అత్యాధునిక టెక్నాలజీతో అందరికీ అందుబాటులో ఉంటాయి. 108 రూపాయలకే 28 రోజుల వ్యాలిడిటీతో బిఎస్ఎన్ఎల్ సేవలు, 4G సేవలు అందరికీ అందుబాటులో ఉంటాయి. విస్తృతంగా 330 టవర్లు 4G ద్వారా ఏర్పాటు చేయబడ్డాయి. దీని ద్వారా బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ చాలా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ తమ డేటా స్పీడ్స్ని కూడా చాలా అభివృద్ధి చేసింది. 4G ఆధారంగా 10 Mbps minimum data స్పీడ్స్తో కస్టమర్సు తమ తమ సేవల్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ అత్యధిక ఇంటర్నెట్ స్పీడ్ బిఎస్ఎన్ఎల్ ఫైబర్ ద్వారా, భారత్ ఫైబర్ అనే సేవ ద్వారా అందిస్తుంది. అతి తక్కువ ధరల్లో అత్యధిక ఇంటర్నెట్ స్పీడు, ఓటీటీ సేవల ద్వారా బిఎస్ఎన్ఎల్ ఫైబర్ సేవ అందించబడుతుంది. 249 రూపాయల నుంచి సేవలు, ఫైబర్ సేవలు అందుబాటులో ఉంటాయి. కస్టమర్స్ అందరూ దేశ వాలి సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ని ఆదరించి దేశాభివృద్ధికి తోడ్పడతారని కోరుతున్నాము. Thank you.